Praise the Lord. దేవుడిని దీవించుగాక. ఈ దినము వాగ్దానము: ఆదియందు దేవుడు దేవుని వాక్యం ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము. ఆయన సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు ఆదిలో ఆయన వాక్కు చేత సర్వ సర్వమును సృజించిన వాడై ఉన్నాడు. కనుక నీ పట్ల ఆయన అద్భుతమైన కార్యములు చేయగలవాడై ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానం నీ పట్ల ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.